Welcome to the Telangana News Channel. Today we will be discussing the latest news regarding the Karimnagar Corporation election.
63వ డివిజన్‌లో బిజెపి అభ్యర్థి దేశ శిల్పా వేదం గారికి మద్దతుగా రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం. బండి సంజయ్ గారి అభివృద్ధి పనులను వివరించిన బిజెపి నేతలు.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బండి సంజయ్ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.
24 గంటలు వేదమన్న శిల్పన్న మీకు అందుబాటులో ఉంటారు. ఒకటి మన బండి సంజయ్ ఉంది కదా, కేంద్ర మంత్రి వర్యులు. మన కరీంనగర్ సుందర తీర్చిదిద్దిండు. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మన రైల్వే స్టేషన్ కానీ, మన బండి సంజయ్ కేంద్రం ఉంది, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉండు కదా, కేంద్ర నిధులు తెచ్చి డెవలప్ చేసిండు. మీ వృద్ధాప్యులకు కూడా పింఛను కేంద్రం నుంచి ఇస్తుర్రు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇస్తలే. ఇప్పుడు మనకు ఓటేస్తే డెవలప్ అవుతాం. పుచ్చుకునే వేటులు ఓటేసినాం అనుకో, ట్యాక్సీలు పెంచుతారు, పైసలు లేవు గవర్నమెంట్ దగ్గర, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. పైసలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అందుకే ఈ 63 డివిజన్కు శిల్పమ్మను ఎంపిక చేసిన బండి సంజయ్ అన్న కమలం పువ్వు గుర్తు ఓటేసి శిల్పమ్మను గెలిపింది. సరేనమ్మా. నాలుగో నంబర్, నాలుగో నంబర్ చూడు.
నంబర్ చూడండి, పువ్వు మీద వేయండి.
అయ్యో, ఇది నాలుగో పువ్వు గుర్తు.
పువ్వు ఏడుందో లెంకలాడి ఆ పువ్వు మధ్యలో
సరేనమ్మా? అమ్మకు శిల్పమ్మను గెలిపింది.
వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే, వేదం శిల్ప గారికే. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బండి సంజయ్ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.